పౌర సరఫరాల కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఎన్ఫోర్స్మెంట్ టాస్క్ ఫోర్స్ టీం వారు ద్రోణాచార్యులు గారి ఓఎస్డి గారి ఆధ్వర్యంలో టీం వారు వచ్చి ఈరోజు ఈ శివదుర్గ రైస్ మిల్ బీబీగూడెంలో ఉన్నటువంటి శివదుర్గ రైస్ మిల్ని విజిట్ చేయటం అయినది. వెరిఫికేషన్ పర్సనల్గా వెరిఫికేషన్ చేయగా 22-23 రబీ సీజన్కు గాను ఉండవలసినటువంటి పూర్తి ధాన్యము 88,035 క్వింటాళ్లలో సుమారు 95,000 క్వింటాల్ సుమారు 9,510 క్వింటాళ్ళు తరుగుగా ఉన్నాయి. దానికి గాను మిల్లు వారు పోయిన నెల సెప్టెంబర్ ఆఖరు నాటికి 2,11,18,000 రూపాయలు చెల్లించారు. దాని విలువ పూర్తి విలువ చెల్లించారు. మిగతా ధాన్యమైనటువంటి 78,000 క్వింటాళ్ళు ఉన్నవి, మిల్లులో ఉన్నవి. దానికి కూడా మిల్లు వారు చెప్పింది ఏమిటంటే, పాటా పాడినటువంటి ఆక్షన్ పాడినటువంటి బిడ్డర్ రానందున ఆ ధాన్యం కూడా నేనే ఉంచుకొని దానికి గాను ఎంత విలువ అయితే అంత విలువ పూర్తిగా నేనే చెల్లిస్తానని చెప్పేసి మిల్లు యజమాని జగన్ గారు తెలియజేశారు. దాంట్లోంచి కూడా ఈరోజు మా పిలుపు మేరకు 22 లక్షల సొమ్ము చెల్లించటమైనది. మిగతా సొమ్ము వచ్చే నెల రోజుల లోపల వారాల వారీగా పూర్తి చేస్తానని చెప్పేసి తెలియజేశారు. అట్లాగే దీనికి సంబంధించినటువంటి రెండో మిల్లు జగన్మాత రైస్ ఇండస్ట్రీస్ అనేటటువంటి రెండో మిల్లును కూడా సందర్శించడమైనది. మేము దాంట్లో 1,40,000 క్వింటాల ధాన్యం మేము సరఫరా చేయగా ఆ 1,40,000 ధాన్యాన్ని వీరు సకాలంలో బియ్యంగా మిల్లు చేసి ఇవ్వనందున పూర్తిగా 1,40,000 క్వింటాల ధాన్యాన్ని కూడాను ఆక్షన్ వేయటమైనది. అందులో నుంచి తక్కువగా ఉన్నటువంటి 41,854 క్వింటాల ధాన్యానికి గాను పూర్తి విలువగా 9,23,56,000 రూపాయలు మిల్లర్ అయినటువంటి జగన్ గారు చెల్లించారు. మిగతా 98,335 క్వింటాళ్లకు గాను తనే ఉంచుకొని ఆ సొమ్ము కూడా వచ్చేటటువంటి నెల రోజుల లోపల పూర్తిగా తిరిగి చెల్లిస్తానని చెప్పేసి మాకు రాతపూర్వకంగా హామీ ఇచ్చారు. అందులో నుండి ఈరోజు 22 లక్షల రూపాయలు సొమ్ము చెల్లించడం అనేది ప్రభుత్వం వారికి కాన తెలియజేయటం అనేది. ఇది తేడాలు ఉన్నటువంటి ధాన్యానికి గాను మేము విచారణకు రాగా వారి దగ్గర ఉండవలసిన ధాన్యం వారి రెండు మిల్లుల్లోనూ పూర్తిగా ఉన్నవి మేము పరిశీలించుకోవటమైనది కనుక తెలియజేయటమైనది.
ఇప్పుడు ఫస్ట్ది 22 లక్షలు చెప్పారు కదా సార్, అది ఇంకెంత బాకీ ఉన్నారు?
ఇంకా బాకీ వారేం లేరు. ధాన్యం ఉండవలసిన ధాన్యం పూర్తిగా ఉన్నాయి. తరుగ్గా ఉన్న ధాన్యానికి గాను రెండు మిల్లుల్లో ఎంత అయితే చెల్లించాలో అంత పూర్తిగా సెప్టెంబర్ ఆఖరు నాటికే చెల్లించారు. వారి దగ్గర ఉన్న ధాన్యాన్ని కూడా తనే ఉంచుకుంటానని చెప్పి ఆ విలువలో నుంచి కూడా ఆ రెండు మిల్లులకి ఒక్కో మిల్లుకు గాను 22 లక్షల సొమ్ము చెల్లించడమైనది.
ఒకటి కొర్లపాడు దగ్గర ఉన్నది, అది చూసారా సార్?
మిగతా సొమ్ము వచ్చే నెల లోపల, ఈ నెల అక్టోబర్ ఆఖరి లోపల కానీ పూర్తి చేస్తానని చెప్పారు.
అదే ఎంత సార్
అది కూడా వారాల వారీగా ఈ వారం
మొత్తం ఎంత సొమ్ము సార్? మొత్తం రెండు మిల్లులో కలిపి ఇంకెంత బ్యాలెన్స్ ఉంది?
ఇంకా బ్యాలెన్స్ ఎంత?
బ్యాలెన్స్ ఎంత ఉంది?
ఒక్కొక్క మిల్లుకి బ్యాలెన్స్ తేల్చుకోవడం అనేది తేల్చి చెప్తాము. ఒక్కొక్క మిల్లుకి మీకు చెప్తాను నేను, బ్యాలెన్స్ ఉన్నటువంటి ధాన్యం చెప్తాను నేను మీకు.
ధాన్యం కాదు, అమౌంట్ కూడా చెప్పండి. ధాన్యంతో పాటు
కాదు సార్, వన్ మంత్లో మీకు టైం అడిగిరని చెప్తున్నారు కదా, బ్యాలెన్స్ ఎంత ఉంది అంటున్నారు?
అమౌంట్ కలిపి మొత్తం 21 కోట్లు తేలుతాయి రెండు మిల్లులకు గాను.
21 కోట్లు
21 కోట్లకు గాను ఈరోజు 44 లక్షలు చెల్లించారు. ఈ వారం ఆఖరి 11వ తారీఖు ఆఖరికి 6 కోట్ల రూపాయలు చెల్లిస్తానని రాతపూర్వకంగా రాసి ఇచ్చారు. ఈ నెలాఖరికల్లా మిగతా సొమ్ము కూడా పూర్తి చేస్తారు. దఫాల వారీగా వారం వారం చెల్లిస్తానని హామీ ఇచ్చారు.
సార్. ఇంకొకటి కొర్లపాడు దగ్గర ఉన్న మిల్లు ఉంది కదా సార్, కొర్లపాడు దగ్గర
ఏమండి, తొర్లపాడు అది నల్గొండ జిల్లాది.
అది నల్గొండ డిస్ట్రిక్ట్. అది
మేము ఈరోజు వెళ్ళలేదు. వెళ్ళిన తర్వాత ఆ వివరాలు కూడా తర్వాత చెప్తాం.
అంటే మీరు స్టేట్ నుంచి వచ్చారు కాబట్టి అది కూడా మీకు వర్తిస్తుంది కదా.
అక్కడ కూడా పూర్తిగా దాదాపు 95% వరకు చెల్లించేశారు. ఒక 5% 7% ఉండి ఉండొచ్చు. మేము సందర్శించలేదు. అక్కడ ధాన్యం ఉన్నదా లేదా, ఎంత ఉన్నదా అనేది చూడాలి. మేము చూసిన తర్వాత మాట.
Okay sir, thank you.
Dronacharyulu గారని OSD గారు వీరు, enforcement task force team head వీరు.
Okay okay.
తర్వాత తహసీల్దార్ నేను కమల్ పాషా నా పేరు. వీరు ప్రభాకర్ గారు తహసీల్దారు, ఇంకా సబ్ ఇన్స్పెక్టర్ పుల్లయ్య గారు, సాంబశివరావు గారు, ఇంకా వేరే సబ్ ఇన్స్పెక్టర్ స్వామిదాసు గారు హాజరైనాము.
మీ డిసిగ్నేషన్ సార్?
సార్ ఇంకున్నారా మన వాళ్ళు? ఇంకా ఇక్కడ లోకల్ డిప్యూటీ తహసీల్దార్ నాగలక్ష్మి గారు, వారి సూపర్విజన్లో మేము అందరం హాజరయ్యాం.
తహసీల్దార్.
తహసీల్దార్
వీరు ప్రభాకరం తహసీల్దార్ గారు, నేను తహసీల్దార్, వారేమో సబ్ ఇన్స్పెక్టర్ పుల్లయ్య గారు, ఇంకా ఆయన సాంబశివరావు గారు, ఇంకో సబ్ ఇన్స్పెక్టర్ స్వామిదాస్ గారు, మేము హాజరయ్యాం. డిఎస్డబ్ల్యూ అదే డిస్ట్రిక్ట్ సోషల్ ఇది సివిల్ సప్లైస్ ఆఫీసర్ గారు పంపగా వారు వచ్చారు.
కన్సర్న్డ్ డిటిఆర్ గారు.
సార్ ఒకవేళ టైం ప్రకారం మీకు కనుక 21 కోట్లు కట్టకపోతే తర్వాత ఏముంటుంది సార్?
ఇప్పుడు ఇప్పటికీ జగన్మాత వైపు నుంచి మాకు 10 కోట్ల రూపాయలు చెల్లించారు.
యాక్షన్.
ఓకే,
ఇంకా చెల్లించవలసింది ఎంత సార్?
ఈ మిల్లు నుంచి 2,80,00,000 చెల్లించారు.
ఈ మిల్లు నుంచి
శివదుర్గ రిమైనింగ్ కూడా పూర్తి చేస్తారు. యాక్చువల్గా మేము అడగడానికి లేదు, ధాన్యం ఉన్నాయి.
ఉన్నాయి కదా.
ఇక వారిని ఏమన్నా అడగండి మరి మీరేమన్నా. బాకీ ఏం లేదు నిజంగా మాకు
తీసుకుంటాం నాగరాదే సార్తో మాట్లాడుతున్నాం.
సార్ అయిపోయినా అయిపోలేదా, ఎందుకు అంత తొందరపడతావు అన్న?
అరే అట్లా వచ్చాడు చెప్తున్నాడు ఆడ ఆయన.
ధాన్యాన్ని ఆయన రావటం లేదు.
అవును.
ఆయన రానందున వీరినే మేము ఆ ధాన్యాన్ని మీరు ఉంచుకోండి, లేకపోతే మీరు ఏదో రకంగా చేయండి అని ఆ అమౌంట్ మేము కలెక్ట్ చేసుకున్నాం.
అదే సార్.
కొంత తరుగు ఉంది, తరుగున్న దానికి గాను సొమ్ము చెల్లించారు పూర్తిగా. మిగతా.